ఒక ఏరియాలో మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఏరియాలో మనం ఎక్స్పర్ట్ కాలేదు, ఏదో ఒక దాంట్లో లూప్ హోల్ ఉంది, రైట్ వేలో ప్రాక్టీస్ చేయట్లేదు, రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. ఎంతమంది నాతో అగ్రి చేస్తారు? If you are agree with me, please type yes. Hi, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మన బాడీలో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ ని అండ్ మన బాడీలో ఉన్న నెగిటివ్ థాట్స్ ని ఎలా రీప్రోగ్రామ్ చేయాలి, మన బ్రెయిన్ ని ఎలా రీప్రోగ్రామ్ చేసుకోవచ్చు, దానికోసం ఎటువంటి టెక్నిక్ యూజ్ చేయాలి అనే విషయాలను కంప్లీట్ గా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీ లైఫ్ లో మీరు అనుకున్న విధంగా గ్రోత్ చూడలేక, ఏదైతే మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోతున్నారో ఈ టెక్నిక్ ని ఈ రోజు నుండి ఇంప్లిమెంటేషన్ చేయండి. మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి సమస్యను, మీ మైండ్ లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ ని, నెగిటివ్ థాట్స్ ని మీరు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన బ్రెయిన్ యొక్క మైండ్ సెట్ ఏంటి, దాని గురించి మనం కంప్లీట్ గా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి మైండ్ లో conscious mind and subconscious mind గా టూ పార్ట్స్ గా మన మైండ్ లో ఒక ఇన్ఫర్మేషన్ అనేది స్టోర్ అవుతుంది. కానీ ఆ మన బ్రెయిన్ లో ఆ ఇన్ఫర్మేషన్ స్టోర్ అవ్వాలంటే దానికన్నా ముందు మనం మన బ్రెయిన్ లోకి ఇన్ఫర్మేషన్ ఎలా స్టోరేజ్ అవుతుంది, ఎలా వస్తుంది, మన యొక్క థాట్స్ ఎలా ఉంటున్నాయి అనే విషయాల గురించి క్లారిటీగా తెలుసుకోవాలి. ఏదైనా మన మైండ్ లో మన బాడీలోకి ఒక ఇన్ఫర్మేషన్ రావాలంటే మనం చూడడం ద్వారా, వినడం ద్వారా, మనం టచ్ చేయడం ద్వారా, ఈ మూడింటి ద్వారా మనం విఏకే విజువల్స్ వల్ల, ఆడిటరీ వల్ల, కైనెస్టిక్ వల్ల, ఈ మూడింటి వల్ల ఒక ఇన్ఫర్మేషన్ అనేది మన బ్రెయిన్ లోకి స్టోరేజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి సేమ్ ఇలానే స్టోరేజ్ అవుతుంది. కానీ ఆ స్టోరేజ్ ఇన్ఫర్మేషన్ మీ బ్రెయిన్ లోకి వస్తున్నప్పుడు మీ బ్రెయిన్ లో ఈ త్రీ ఫిల్టర్స్ అనేవి ఉంటాయి. ఏదైతే మనం వాటర్ ఫిల్టర్స్ ఉంటాయో అలా సేమ్ మన బ్రెయిన్ లో కూడా త్రీ ఫిల్టర్స్ ఉంటాయి. ఇమాజిన్ చేసుకోండి, మీ ఇంట్లో వాటర్ ప్యూరిఫై ఉంటే కనుక ఆ త్రీ ఫిల్టర్స్ లో మీరు గనక పాజిటివ్ గా అంటే ఫిల్టర్స్ గనక రైట్ వేలో వర్కౌట్ అవుతున్నట్లయితే మీకు ప్యూరిఫై వాటర్ రావడం జరుగుతుంది. ఒకవేళ మీ బ్రెయిన్ లో గనక ఏ ఒక్క దాంట్లో అయినా నెగిటివ్ గనక ఉన్నట్టయితే, రైట్ వేలో పర్ఫెక్ట్ గా వర్క్ చేయనట్లయితే వాటర్ అనేవి ప్యూరిఫై కావు. అదే విధంగా మీ బ్రెయిన్ లో కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఈ విఏకే ద్వారా మీ ఇన్ఫర్మేషన్ మీ బ్రెయిన్ లోకి వచ్చినప్పుడు మీ ఫిల్టర్స్ ఎలా వర్కౌట్ అవుతున్నాయి అనే దాని మీద బేస్ చేసుకొని మీ యొక్క రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. ఒక బిజినెస్ లో మీరు అనుకున్న విధంగా సక్సెస్ రాలేదు, బిజినెస్ బంద్ చేశారు. మళ్ళీ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీరు సెకండ్ టైం బిజినెస్ స్టార్ట్ చేయాలంటప్పుడు మీ బ్రెయిన్ లో కనుక పాజిటివ్ ఫిల్టర్స్ ఉన్నట్లయితే మీరు ఎలా స్పందిస్తారు? మీరు ఆ ఇన్ఫర్మేషన్ లో జరిగిన లాస్ట్ టైం జరిగిన మిస్టేక్స్ ఏంటి, నేను ఏ మిస్టేక్ చేశాం, ఏ లూప్ హోల్స్ ఉన్నాయి, ఎక్కడ వర్క్ చేయలేదు అనే విషయాలు పాజిటివ్ గా ఆలోచించడం జరుగుతుంది.
ఒకవేళ గనక మీ ఫిల్టర్స్ లో నెగిటివ్ ఉండి మీ మైండ్ లో గనక ఈ ఇన్ఫర్మేషన్ నెగిటివ్ లో గనక స్టోరేజ్ అయి ఉన్నట్లయితే మీరు ఎలా స్పందిస్తారంటే, లాస్ట్ టైం మేక్ సక్సెస్ అవ్వలేదు, లాస్ట్ టైం అంత పెడితేనే సక్సెస్ అవ్వలేదు, ఈసారి నేను మళ్ళీ పెట్టుబడి పెట్టాలా అనే డౌట్స్ అనేవి క్లియర్ అవుతుంటాయి. ఇలా మీరు మరి మీ బ్రెయిన్ లో ఈ త్రీ ఫిల్టర్స్ పాజిటివ్ గా ఉన్నాయా, నెగిటివ్ గా ఉన్నాయా, మరి ఆ త్రీ ఫిల్టర్స్ ని ఎలా క్లీన్ చేయాలనేది మనం ఈ యొక్క వీడియోలో రైట్ వేలో తెలుసుకోబోతున్నాం. ఒక ఇన్ఫర్మేషన్ ని మీరు మీ లైఫ్ లో ఎదురవుతున్న ఇన్ఫర్మేషన్ ని, సిచ్యువేషన్స్ ని మీరు ఎలా స్పందిస్తున్నారు అనేది ఈ త్రీ ఫిల్టర్స్ లో ఫస్ట్ ఫిల్టర్ వచ్చేసి జనరలైజేషన్ కింద మనం ట్రీట్ చేస్తాం. అంటే ఒక పర్సన్ జనరలైజేషన్ చేసేయడం ఎలా అంటే, పాజిటివ్ గా ఒకసారి ఆలోచిద్దాం, నెగిటివ్ గా కూడా చూద్దాం. పాజిటివ్ జనరలైజేషన్ ఫిల్టర్ కనుక మీ బ్రెయిన్ లో పాజిటివ్ ఉందా లేదా చెక్ చేసుకోండి, నేను చెప్తున్నప్పుడు చెక్ చేసుకోండి. నెంబర్ వన్ వచ్చేసి పాజిటివ్ జనరలైజేషన్ పర్సన్స్ ఎలా ఉంటారంటే, వాళ్ళు మీరు మీ లైఫ్ లో ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు, లేదా అనుకున్న విధంగా గ్రోత్ ఎందుకు రావట్లేదు అంటే, మేబీ నేను ఆ మిస్టేక్ చేశాను, ఆ మిస్టేక్ చేయడం వల్ల నేను సక్సెస్ సాధించలేకపోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే, పాజిటివ్ జనరలైజేషన్ ఉన్న పర్సన్ ఎలా చెప్తాడు, నేను చాలా ఆనందంగా ఉన్నాను, మేబీ చిన్న చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంటాయి కానీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా రిలాక్స్ గా ఉన్నాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీ బ్రెయిన్ లో కనుక నెగిటివ్ జనరలైజేషన్ ఫిల్టర్ నెగిటివ్ కనుక ఉన్నట్టయితే, ఆ జనరలైజేషన్ అనే ఫిల్టర్ నెగిటివ్ గా కనుక ఉన్నట్టయితే, రైట్ వేలో మీ బ్రెయిన్ లో ప్రోగ్రామ్ లేనట్లయితే, మీరు మీ లైఫ్ లో మీ చుట్టుపక్కల ఎంత పాజిటివ్ పర్సన్స్ ఉన్నా ఒక్క పర్సన్ మిమ్మల్ని చీట్ చేసినట్టయితే ప్రపంచంలో అందరూ వేస్ట్ గాలే. మనం చూస్తుంటాం చాలా మంది అమ్మాయిలు యూజ్ చేస్తుంటారు, మగవాళ్ళందరూ ఓ వేస్ట్ గాళ్ళని ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తుంటారు. అదే విధంగా మీరు ఏదైనా ఒక స్టార్ట్ చేసినట్టయితే ఆ ఏరియాలో ఫెయిల్ అవుతే టోటల్ గా ఏరియానే ఏరియానే డిలీట్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చిన్న ఇష్యూ జరిగాయంటే మీరు ప్రతిసారి ఇంతే, మీరు అన్ని ఆల్గా ఎవ్రీ వన్ గా, అంటే ఒక్కసారి జరిగిన దాన్ని జనరలైజేషన్ టోటల్ నెగిటివ్ చేసేయడం. ఒక పర్సన్ ఒకసారి చీట్ చేస్తే నువ్వు ఎప్పుడు ఇంతే అనడం, ఒకసారి లేట్ గా వస్తే నువ్వు ప్రతిరోజు లేట్ గా వస్తావు అనడం, లేకపోతే ఇలా ఇలాంటి జనరలైజేషన్ చేయడం జరుగుతుంది. అంటే ఒక ఇన్ఫర్మేషన్ ని అది ఒక్కసారే నెగిటివ్ గా జరిగి ఉండొచ్చు, కానీ మీ బ్రెయిన్ లో కనుక ఈ జనరలైజేషన్ అనే ఫిల్టర్ నెగిటివ్ గా ఉంది అని గనక మీరు అనుకున్నట్లయితే, మీ బ్రెయిన్ లో కనుక ఉన్నట్టయితే మీరు ఇటువంటి వర్డ్స్ యూజ్ చేస్తారు. ఎంత పాజిటివ్ ఉన్నా ఒక్కసారి నెగిటివ్ జరిగితే టోటల్ పాజిటివ్ ని మర్చిపోతారు. ఆ ఒక్కసారి జరిగిన ఆ ఒక్క ఇన్స్ట్రుమెంట్ ఏదైతే జరిగిందో దాన్ని బేస్ చేసుకొని టోటల్ గా నెగిటివ్ చేసేస్తుంటారు. మీ బ్రెయిన్ లో గనక ఈ జనరలైజేషన్ ఫిల్టర్ గనక నెగిటివ్ గా ఉన్నట్లయితే మరి దాన్ని ఎలా చేంజ్ చేసుకోవాలో చూద్దాం. సెకండ్ ఫిల్టర్ సెకండ్ ఫిల్టర్ ఎలా ఉంటుందంటే డిలీషన్స్. డిలీషన్స్ ఎలా ఉంటుందంటే ఆల్రెడీ మీ బ్రెయిన్ లో ఇప్పటి వరకు ఉన్న పాజిటివ్ ని ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కావచ్చు, బిజినెస్ లో కావచ్చు, రిలేషన్స్ లో కావచ్చు, ఈ రోజు వరకు ఉన్న ఎదుటి పర్సన్ మనకి ఎంత పాజిటివ్ గా ఉన్నా ఆ పాజిటివ్ టోటల్ గా డిలీట్ చేస్తుంటాం. మనం జనరలైజేషన్ ఏం చేస్తున్నా టోటల్ గా నెగిటివ్ గా మనం ఒకసారి జరిగితే నెగిటివ్ గా అనుకుంటున్నాం, కానీ ఇక్కడ ఏంటంటే టోటల్ గా డిలీట్ చేసేస్తాం. చాలా సార్లు మనం చూస్తుంటాం, ఒక పర్సన్ వల్ల మన రిలేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్ లో, ఏ ఒక చిన్న చిన్న డిస్టర్బెన్స్ జరిగింది, ఆ రోజు వరకు ఆ పర్సన్ తో ఉన్న రిలేషన్స్ లో ఉన్న పాజిటివ్ వెయ్యి ఉండుంటాయి, వాటిని మర్చిపోతాం మర్చిపోతూ ఉంటాం. టోటల్ గా నెగిటివ్ గా మాట్లాడడం జరుగుతుంది, నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తూ ఉంటాం. అదే విధంగా మనం మనం ఏదైతే మన లైఫ్ లో కలిసి రావట్లేదు, మీరు ఏం చేసినా నాకు ఏది కలిసి రాదు, నేను ఏం చేసినా కలిసి రాదు, నేను ఏం చేసినా గ్రోత్ అనేది ఉండదు, నాకు ఈ టైంలో అలా ఉంటుంది, ఇలాంటి మీరు ఏదైతే ఉంటుందో దాంట్లో టోటల్ గా నెగిటివ్ గా బ్రేక్ చేస్తుండడం జరుగుతుంది. అదే విధంగా డిస్ట్రాక్షన్స్, డిస్ట్రాక్షన్స్ లో ఏం చేస్తారు మీరు మీ లైఫ్ లో ఎంత పాజిటివ్ ఉన్నా మీ లైఫ్ లో ఆల్రెడీ మీ ఫర్ ఎగ్జాంపుల్ మీ బాడీలో టోటల్ గా ఆర్గాన్స్ పనిచేస్తున్న ఏదో ఒక ఏరియాలో మీకు హ్యాండ్ పెయిన్ లేకపోతే లెగ్ పెయిన్ ఏదో ఒక చిన్న పెయిన్ రావడం జరిగింది, కానీ టోటల్ గా బాడీనే తిడుతూ ఉంటాం. ఇలా మీరు ఒక ఇన్ఫర్మేషన్ ని టోటల్ పాజిటివ్ ని టోటల్ గా నెగిటివ్ గా చూడడం, ఇప్పటి వరకు ఉన్న పాజిటివ్ ని మర్చిపోయి టోటల్ గా నెగిటివ్ గా అనుకోవడం, ఇప్పటి వరకు ఏదైతే మీకు పాజిటివ్ గా ఉందో దాని మీద ఫోకస్ చేయలేక డిస్ట్రాక్షన్స్ అంటే ఒక పర్సన్ ని టోటల్ గా నెగిటివ్ వేలో చూసేయడం, ఇలాంటివి జరుగుతూ ఉండడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు, బిజినెస్ స్టార్ట్ చేశారు, బిజినెస్ లో గ్రోత్ అనేది లేదు. గ్రోత్ అనేది లేకపోయినట్లయితే ఒకవేళ పాజిటివ్ జనరలైజేషన్ ఉన్న పర్సన్ ఎలా ఉంటారు, ఓకే ఈ టైంలో ఏం చేయాలనేది ఆలోచించడం జరుగుతుంది. అదే జనరలైజేషన్ పర్సన్ అయితే ఏ రోజు ఇంతే, ప్రతిరోజు ఇంతే, ప్రతిరోజు ఇలానే ఉంటుంది అనడం జరుగుతుంది. డిస్ట్రాక్షన్ అంటే ఈ రోజు వరకు మీ షాప్ లో ఏదైతే మీరు ఇన్కమ్ జనరేట్ చేస్తారో అలాన్నింటినీ మర్చిపోతారు. ఈ ఒక్క నెల ఒక్క టెన్ డేస్ లో జరిగే నెగిటివ్ మీదనే ఫోకస్ చేస్తూ డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉండడం జరుగుతుంది. అదే విధంగా ఏదైతే మీ కస్టమర్స్ ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎంతైతే మీ ఇన్కమ్ జనరేట్ చేస్తారో అవంతా మర్చిపోయి టోటల్ గా డిస్ట్రాక్షన్ చేయడం జరుగుతుంది. కస్టమర్స్ అంతే వేస్ట్, అలాంటి వాళ్ళు అలా ఉండడం వల్ల ఈ కస్టమర్స్ ఇలా నేను కరెక్ట్ కాదు వాళ్ళే కరెక్ట్, ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే మీ బ్రెయిన్ లో ఈ త్రీ ఫిల్టర్స్ ని చేంజ్ అవ్వాలి అంటే ఈ త్రీ ఫిల్టర్స్ వల్ల ఎఫెక్ట్ ఎలా పడుతుంది. ఒకవేళ పాజిటివ్ జనరలైజేషన్ ఉన్న పర్సన్స్ ఎలా ఉంటారు, ఒకవేళ మీ వైఫ్ అండ్ హస్బెండ్ అడిగారు, మీరు మంచిగా రెడీ అయిన తర్వాత మిమ్మల్ని అడిగారు ఎలా ఉన్నారని చెప్పి మీరు అడిగినప్పుడు ఏమంటారు, పాజిటివ్ జనరలైజేషన్ పర్సన్ నువ్వు ప్రతిరోజు అందంగా ఉంటావు, ప్రతిరోజు నీట్గా రెడీ అవుతావు, పాజిటివ్ జన్ పాజిటివ్ జనరలైజేషన్ పర్సన్. అదే నెగిటివ్ జనరలైజేషన్ పర్సన్స్ అయితే ఎలా మాట్లాడతారు, కొత్త ఏముంది, నిన్న ఎలా ఉన్నావు ఈ రోజు అలానే ఉన్నారని జరుగుతుంది. అలా పాజిటివ్ ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్స్ కూడా వీటి మీద బేస్ చేసుకొని ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కాదు, మన లైఫ్ లో ప్రతి ఏరియాలో ఈ త్రీ ఫిల్టర్స్ ని బేస్ చేసుకొని ఉంటుంది. మరి ఆ త్రీ ఫిల్టర్స్ లో ఇన్ఫర్మేషన్ కొన్నిసార్లు పాజిటివ్ గా కొన్నిసార్లు నెగిటివ్ గా మనం ఇలాంటి జరగడానికి గల రీజన్ ఆ త్రీ ఫిల్టర్స్ లో మీరు ఏ ఏరియాలో ఎలా ఉన్నారు, ఎటువంటి Negative Thoughts ఉన్నాయి, నెగిటివ్ బిలీఫ్స్ మీ ఆల్రెడీ మీ లోపల ఫిల్టర్స్ లో నెగిటివ్ ఉండొచ్చు. కొత్తగా ఇన్ఫర్మేషన్ రావడాన్ని మనం బ్రేక్ చేయొచ్చు. అండ్ ఆల్రెడీ మన బాడీలో ఉన్న థాట్స్, వర్డ్స్, ఫీలింగ్స్, యాక్షన్స్ ఏవైతే నెగిటివ్ ఉన్నాయి ఈ ఫిల్టర్స్ వల్ల స్టోరేజ్ అయిన ఇన్ఫర్మేషన్ నెగిటివ్ గా కనుక స్టోరేజ్ అయి ఉన్నట్లయితే వాటి వల్ల మీరు ప్రతిరోజు స్ట్రగుల్ ఫేస్ చేస్తూనే ఉంటారు.
ఒక ఏరియాలో ఒక పర్సన్ సక్సెస్ అవుతున్నాడు, ఇంకొక పర్సన్ ఫెయిల్ అవుతున్నాడు అంటే ఆ ఏరియాలో మనం ఎక్స్పర్ట్ కాలేదు, ఆ ఏరియాలో మనం రైట్ వేలో ప్రాక్టీస్ చేయట్లేదు. మీరు positive generalization, positive deletion, positive distraction కనుక హ్యాబిట్ గా ఫామ్ చేసుకోగలిగితే మీ యొక్క స్కిల్ ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు, మీ మైండ్ సెట్ ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు, మీ పైన మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోగలుగుతారు, కొత్త విషయాల పైన ఎక్కువ నేర్చుకోగలుగుతారు, గ్రోత్ అనేది తీసుకురాగలుగుతారు. ఈ నెగిటివ్ గనక ఈ జనరలైజేషన్, డిలీషన్, డిస్ట్రాక్షన్ ఈ ఫిల్టర్స్ లో ఉన్నట్టయితే మీరు ఎక్కడ ఫోకస్ చేయరు, ప్రతి ఒక్కరిని బ్లేమ్ చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్క దాంట్లో నెగిటివ్ గా ఆలోచిస్తూ ఉంటారు. ఎంత పాజిటివ్ ఉన్నప్పటికీ ఆ ఏరియాలో ఎక్కడ నెగిటివ్ ఉందో వెతకడం జరుగుతుంది. మరి ఇలాంటి వాటి నుంచి మీరు ఎలా బయటికి రావాలి? ఎలా బయటికి రావాలంటే ఈ టెక్నిక్ ని ఈ రోజు నుంచి ప్రతిరోజు ట్వంటీ వన్ డేస్ కంపల్సరీగా రెగ్యులర్ గా ఇంప్లిమెంటేషన్ చేయండి. మీరు గనక ఇటువంటి బిలీఫ్స్ నుంచి బయటికి రావాలంటే కంపల్సరీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. ఇది మెయింటైన్ చేస్తున్న టైంలో డిస్ట్రాక్షన్స్ రావచ్చు, డిలీషన్స్ రావచ్చు, ఏది ఏం జరిగినా లాస్ట్ మీరు మొక్కుబడిగా కంపల్సరీ చెయ్యాలి అంటే చెయ్యాలి అనే కాన్సెప్ట్ తో ప్రాక్టీస్ చేయండి. నెంబర్ వన్ ఏం ప్రాక్టీస్ చేయాలి? మరి ఏం ప్రాక్టీస్ చేయాలంటున్నా, మరి ఏం ప్రాక్టీస్ చేయాలి? నెంబర్ వన్ వచ్చేసి మీరు ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత మీ లైఫ్ లో ఉన్న పాజిటివిటీని ఘోరంగా పాజిటివిటీ గురించి టోటల్ గా గుర్తు తెచ్చుకుంటూ మినిమం టెన్ టెన్ గ్రాటిట్యూడ్స్ అనేవి నోట్ చేయండి. ఒక నోట్స్ లో ఎందుకోసం అంటే ఇలాంటి పర్సన్స్ ఉన్న పర్సన్స్ చాలా డిప్రెషన్ లో ఉన్న, చాలా నెగిటివ్ ఉన్న, చాలా కోపానికి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ వేటి మీద ఫోకస్ చేయండి. ఇలాంటి చిన్న నోట్స్ తీసుకోండి, టోటల్ గా కూర్చొని టెన్ పాజిటివ్ మీ లైఫ్ లో ఇప్పటి వరకు ఉన్న టెన్ పాజిటివ్ ని నోట్ చేయండి. అండ్ అదే విధంగా మీరు ఏదైనా ఒక ఏరియాలో నెగిటివ్ గా ఆలోచిస్తుండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేశారనుకుంటున్నారు, ఆ బిజినెస్ లో ఎందు ఒకవేళ అది ఫెయిల్ అయితే అనే డౌట్ రావచ్చు, లేదా ఏదైనా ట్రై చేసినప్పుడు రైట్ రావచ్చు. మీరు ఏదైతే ప్రజెంట్ మీ లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేబీ మీ మనీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మీకు హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, కెరియర్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు, రిలేషన్స్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ ప్రాబ్లమ్ ని యాక్సెప్ట్ చేయాలి. మీరు కనుక ఫిల్టర్స్ నెగిటివ్ గా ఉన్నట్టయితే మీరు ఎప్పుడూ యాక్సెప్ట్ చేయరు, వాళ్ళ వల్లనే ఈ ప్రాబ్లం జరుగుతుంది, నేను హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ గా ఉన్నాను, వాళ్ళ వల్లనే ఈ ప్రాబ్లం జరుగుతుంది అనే మైండ్ సెట్ లో మీరు మాట్లాడతారు. వన్స్ మీరు దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం స్టార్ట్ చేయండి. స్టెప్ వన్ ఏంటి? గ్రాటిట్యూడ్ తెలియచేయండి. స్టెప్ టూ లో మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి ఏరియాలో, అంటే మిమ్మల్ని చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న ఏరియాస్ అవి ఏవైనా కావచ్చు, కోపం కావచ్చు, మీ బాధ కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, హెల్త్ పరంగా, మనీ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా ఉన్న ఏ ప్రాబ్లం అయినా కావచ్చు. ఆ ప్రాబ్లం ఎవరి వల్లనో ఫేస్ చేసి మీరు రియల్ గా ఉన్నప్పటికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఎందుకోసం అంటే ఆ పర్సన్ అలా బిహేవ్ చేసేటప్పుడు మీరు అలా స్పందించడం వల్లనే ఆ ఇన్ఫర్మేషన్ వల్ల మీరు నెగిటివ్ గా అయి ఉండొచ్చు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది అంటే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి.
హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ప్రజెంట్ మీరు ఆ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మీరు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత ఆ ఏరియాలో మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక హెల్త్ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. హెల్త్ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పుడు మన ఫ్యామిలీ కరెక్ట్ ఫుడ్ ఇవ్వట్లేదు, లేకపోతే దగ్గర మనీ లేదు, మనీ లేకపోవడం వల్ల క్వాలిటీ ఫుడ్ తీసుకోవట్లేదు, మనీ లేకపోవడం వల్ల నేను రైట్ వేలో హాస్పిటల్ చూపించుకోలేకపోతున్నాను, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అలాంటి వాటి నుంచి ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత మీరు సెకండ్ స్టెప్ లో జాగ్రత్త విధంగా మోస్ట్ మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్. మీరు ఒక ఇన్ఫర్మేషన్ ని హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత ఒక ఇన్ఫర్మేషన్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ హెల్త్ ఇష్యూస్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాయంటే అవి ఏ టైంలో డిస్టర్బ్ చేస్తున్నాయో అబ్జర్వ్ చేయండి. అంటే ఆ థాట్ అనేది మీరు ఏ టైంలో మిమ్మల్ని ట్రిగర్ చేస్తుంది, ఎటువంటి సందర్భంలో ట్రిగర్ చేస్తుంది, లేదా ఒక పర్సన్ తో మాట్లాడేటప్పుడా, లేదా మీ ఇంట్లో మాట్లాడేటప్పుడా, లేదా మీరు ఒంటరిగా ఉన్నప్పుడా, మీరు వేరే వర్క్ మీద ఉన్నప్పుడా, ఏ టైంలో మిమ్మల్ని ఆ ఇన్ఫర్మేషన్ ఆ బ్రెయిన్ లో ఉన్న న్యూరాన్స్ ఆ కరెక్ట్ టైంకు ఏ టైంకు స్పందిస్తున్నాయో మీరు దాన్ని గుర్తించాలి. సెకండ్ స్టెప్ లో మీరు చేయవలసింది ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. సెకండ్ స్టెప్ లో ఆ ఇన్ఫర్మేషన్ మిమ్మల్ని ఏ టైంలో డిస్టర్బ్ చేస్తుందో గుర్తించండి. స్టెప్ త్రీలో మీ బాడీ యొక్క పొజిషన్ వల్ల మీ మైండ్ లో ఆ ఇన్ఫర్మేషన్ అనేది ట్రిగర్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడే నెగిటివ్ ఆలోచనలు గుర్తొస్తున్నాయంటే మీ ట్రిగర్ ఏంటి? మీరు కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు మీ మా బ్రెయిన్ లో వస్తున్న ఆలోచన. అలా లేదా మీరు ఒంటరిగా కూర్చున్నప్పుడు, కుర్చీలో కూర్చున్నప్పుడు, లేదా మీరు ఇలా కూర్చున్నప్పుడు, లేదా మీరు ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు, లేదా మీరు వంట చేస్తున్నప్పుడు, లేదా మీరు ఏ పనో ఏదో ఒకటి చేస్తున్నప్పుడు ఒక టైంలో ఒక సిచ్యువేషన్స్ లో ఆ ఇన్ఫర్మేషన్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు గుర్తించాలి. ఆ టైంని, పర్టికులర్ టైంని ఆలోచించండి. My dear, ఇది మీరు ఒక్కరే చేయాల్సిన పని, దీనికి ఎవరు హెల్ప్ చేయలేరు, ఏ టెక్నిక్ హెల్ప్ చేయలేరు. కాబట్టి మీరు ఫస్ట్ దాన్ని గుర్తించాలి. ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం, ఆ ప్రాబ్లం అని ఏ టైంలో పర్టికులర్ సందర్భంలో మనల్ని డిస్టర్బ్ చేస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తించాలి. స్టెప్ త్రీలో మీరు చేయవలసింది, ఆ టైంలో అది గుర్తొస్తున్నప్పుడు మీరు పర్టికులర్ ఒక ఒక పొజిషన్ లో ఉండడం వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. కాబట్టి ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావాలి అంటే మీ మైండ్ సెట్ ని, ఆ యొక్క ప్రోగ్రామ్ ని, ఆ టైంలో ఉన్న బాడీ లాంగ్వేజ్ ని చేంజ్ చేయాలి. బాడీ లాంగ్వేజ్ ఎలా చేంజ్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీ కార్ నడుపుతున్నప్పుడు మీకు ఎప్పుడు ఎక్కువ నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, యాక్సిడెంట్ సంబంధించిన కావచ్చు, లేదా పాస్ట్ లో జరిగిన యాక్సిడెంట్ సంబంధించిన గుర్తొస్తున్నాయి. ఆ ఇన్ఫర్మేషన్ గుర్తొచ్చిన వెంటనే కార్ స్టాప్ చేసి మీరు ఆ పొజిషన్, ఆ ఏదైతే కార్ సీట్ లో ఉన్నా అందుకు బయటికి రావాలి. బాడీ లాంగ్వేజ్ ని చేంజ్ చేయాలి మనం. ఆ స్టాప్ చేయాలి, ఆ బాడీ లాంగ్వేజ్ చేంజ్ చేయాలి. ఓకే, మీరు బాడీ లాంగ్వేజ్ ని చేంజ్ చేశారు.
మీరు మీ బాడీ లాంగ్వేజ్ ని చేంజ్ చేసిన తర్వాత మీ body language positive body language పెట్టుకోవాలి. My dear, ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన చూడండి. ఏదైతే బాడీ పొజిషన్ గా మన చెస్ట్ ప్లేస్ లో ఉంటుందో, ఇది ఎప్పుడైతే హబ్ ప్లేస్ లో ఉంటుందో, హై ప్లేస్ లో ఉంటుందో, ఇలా ఉంటుందో, మనకి ఎటువంటి Negative Thoughts గుర్తు రావు. ఒకవేళ మీరు ఇలా డల్ గా కిందికి చూడడం, ఇలా మీ బ్రెయిన్ కనుక ఇలాంటి మన ఇలాంటి పొజిషన్ లో పొజిషన్ లో కనుక మనం చూస్తున్నప్పుడు ఇన్ఫర్మేషన్ టోటల్ గా నెగిటివ్ గుర్తొస్తుంది. దీన్ని జాగ్రత్తగా గమనించండి. మీకు టెస్ట్ చేయాలనుకుంటే మీ బాడీ లాంగ్వేజ్ ని నేను చెప్పిన పొజిషన్ లో ఇలా హై పొజిషన్ లో మీ బాడీ లాంగ్వేజ్ పెట్టుకొని మీ లైఫ్ లో ఇప్పటి వరకు జరిగిన వరస్ట్ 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 సిచ్యువేషన్స్ ని గుర్తు తెచ్చుకోండి. బాడీ లాంగ్వేజ్ నేను చెప్పిన ఈ బాడీ పొజిషన్ లో పెట్టి మీ లైఫ్ లో జరిగిన worst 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 situations ని గుర్తు తెచ్చుకోండి. ఎంత వరస్ట్ సిచ్యువేషన్ అయినా గుర్తు తెచ్చుకోండి. My dear, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎంత ట్రై చేసినా మీ బాడీలో ఆ నెగిటివ్ అనేది గుర్తు రాదు. ఎంతమంది ప్రాక్టీస్ చేస్తారు? లైవ్ లో కనుక ప్రాక్టీస్ చేసి వీడియో స్టాప్ చేసి ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఎలా అనిపించింది, మీకు నెగిటివ్ గుర్తొచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ గుర్తు రాదు. ఎందుకోసం అంటే అదొక ప్రూవెన్ సిస్టమ్, దాన్ని రైట్ వెల్ ఇంప్లిమెంటేషన్ చేయండి. ఓకే, మీరు పాజిటివ్ బాడీ లాంగ్వేజ్ సెట్ చేశారు. ఇప్పుడు ఏం చేయాలి? మరి ప్రాబ్లం గుర్తించారు, ఆ ప్రాబ్లం అనేది ఎలా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు, ఆ ప్రాబ్లానికి ఏ టైంలో పర్టికులర్ టైంలో డిస్టర్బ్ అవుతుంది అనేది గుర్తించారు, ఆ సందర్భంలో బాడీ లాంగ్వేజ్ ని చేంజ్ చేశారు పాజిటివ్ గా. మరి ఫోర్త్ లో ఏం చేయాలి? Self talk. మన బ్రెయిన్ కు తెలియదు మీరు యూజ్ చేసే వర్డ్స్ అవి మీకోసమా వేరే వాళ్ళ కోసమా, పాజిటివా నెగిటివా తెలియదు. మీరు యూజ్ చేసిన వర్డ్స్ యొక్క ఎనర్జీని మీ బ్రెయిన్ మీ బాడీ అబ్జర్వ్ చేస్తుంది. మీరు మాట్లాడుతున్న ప్రతి మాట మీ యొక్క కైనెస్టిక్ ద్వారా, మీ యొక్క విఏకే ద్వారా ఇన్ఫర్మేషన్ బ్రెయిన్ లో స్టోరేజ్ అవుతుంది. మీ థాట్స్ ఇన్ఫర్మేషన్ స్టోరేజ్ అవుతుంది, మీ బిలీఫ్స్ యొక్క ఇన్ఫర్మేషన్ స్టోరేజ్ అవుతుంది, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీ బ్రెయిన్ లో స్టోరేజ్ అవుతుంది. మరి అందులోంచి బయటికి రావాలంటే కంపల్సరీగా బాడీ లాంగ్వేజ్ చేంజ్ చేయాలి. బాడీ లాంగ్వేజ్ ఎలా చేంజ్ చేయాలి? ఇలా body language positive body language పెట్టారు. మరి పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది ఎలా చెప్పాలి? Yes yes I'm so sorry, please forgive me, thank you universe. Ho'oponopono prayer మనది ఏదైతే ఉందో, I'm sorry, please forgive me, thank you, I love you my body. Body language change చేశారు. ఇప్పుడు మీరు ఏ ఏరియాలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ పరంగా, ఎస్ thank you universe, నేను ఒక ఎనర్జెటిక్ పర్సన్ ని, thank you universe, నేను ఒక పవర్ఫుల్ పర్సన్ ని, thank you universe, నేను ఒక ఎనర్జెటిక్ పర్సన్ ని. ఒకవేళ మీరు మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే thank you universe, నేను ఒక పవర్ఫుల్ రిచ్ పర్సన్ ని, thank you universe, నేను ఒక అబండెన్స్ పర్సన్ ని, thank you universe, నేను ఒక మోటివేషన్ పర్సన్ ని, thank you universe, నేను ఒక రిచ్ పర్సన్ ని, thank you universe, నేను ఒక స్కేలబుల్ పర్సన్ ని. ఏదైతే మీరు మనీ గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ లో ఏదైతే అచీవ్ అయిన తర్వాత ఎనర్జెటిక్ గా ఉంటారో ఆ వర్డ్స్ యూజ్ చేయండి.
ఒకవేళ మీరు కెరియర్ లో స్ట్రగుల్ ఫేస్ చేస్తారు, thank you universe, నేను ఒక బ్యూటిఫుల్ లైఫ్, బ్యూటిఫుల్ ఆఫీస్ లో జాబ్ లో జాయిన్ అయ్యాను. Thank you universe, నేను ఒక బ్యూటిఫుల్ స్టార్ట్అప్ ని స్టార్ట్ చేశాను. Thank you universe, నేను ఒక బిజినెస్ ని స్కేల్ అప్ చేస్తున్నాను. ఒకవేళ మీరు రిలేషన్షిప్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే thank you universe, నేను ఎంతో హ్యాపీగా నా రిలేషన్షిప్ కొనసాగిస్తాను. Thank you మా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎంతో ఎక్స్ట్రాడినరీ రిలేషన్షిప్ గ్రోత్ అవ్వడం జరుగుతుంది. మీ యొక్క బెస్ట్ ఫ్రెండ్స్ లా మా ఫ్యామిలీతో ఎంతో అద్భుతమైన ఎనర్జెటిక్ ని మేము స్పందిస్తున్నాం, ఎంతో ఎనర్జెటిక్ గా ఉంటున్నాం. ఇలా ఏదైనా కావచ్చు, పాజిటివ్ వర్డ్స్ ఏవైతే ఉంటాయో మీకు తెలిసిన పాజిటివ్ వర్డ్స్ ప్రతి ఒక్కదాన్ని యూజ్ చేయండి. జాగ్రత్త వినండి, మరొకసారి రిపీట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీ మీ బాడీలో ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా ఫస్ట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. సెకండ్ వచ్చేసి ఏం చేశారు, ఆ ప్రాబ్లాన్ని గుర్తించారు. ఏ టైంలో పర్టికులర్ సందర్భంలో మీకు ఆ థాట్స్ గుర్తొస్తున్నాయని గుర్తించారు. థర్డ్ స్టెప్ లో మీరు ఏం చేశారు, థర్డ్ స్టెప్ లో మీరు ఆ ఏరియాలో ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో దానికి బాడీ లాంగ్వేజ్ పొజిషన్ ని చేంజ్ చేశారు. మీరు పడుకున్నప్పుడు నెగిటివ్ థాట్స్ వస్తే లేచి కూర్చున్నారు, డ్రైవింగ్ లో వస్తే ఇలా ఏదైతే నెగిటివ్ థాట్స్ పర్టికులర్ సందర్భాల్లో డిస్టర్బ్ చేస్తున్నాయో చేంజ్ చేశారు. చేంజ్ చేసిన తర్వాత మీ బాడీ లాంగ్వేజ్ హై పొజిషన్ లో పెట్టుకొని పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది చేయడం జరిగింది. ఇలా ఈ ఫోర్ రూల్స్ ని కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీ బ్రెయిన్ లో ఉన్న నెగిటివ్ ప్రతి ఒక్కదాన్ని మీరు రీప్రోగ్రామ్ చేసుకోవచ్చు. మరి మీరు రీప్రోగ్రామ్ చేయడానికి ఈ టెక్నిక్ ని రైట్ వేలో ప్రాక్టీస్ చేయాలంటే వీటితో పాటు అఫర్మేషన్ ని ప్రాక్టీస్ చేయాలి. మరి అఫర్మేషన్స్ రెడీ చేసుకోవాలి మీరు కనుక స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నట్టయితే కామెంట్ బాక్స్ లో అఫర్మేషన్ లింక్ అని ఏ లింక్ అని టైప్ చేయండి. A means affirmations, link please అని టైప్ చేయండి. ఏ లింక్ ప్లీజ్ అని టైప్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి లింక్స్ అనేవి షేర్ చేయడం జరుగుతుంది. అఫర్మేషన్ సంబంధించిన పీడిఎఫ్ మీరు ఆ గ్రూప్ లో ఆ గ్రూప్ లో ఉంటుంది, తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకోండి, ఈ టెక్నిక్ ని ఇంప్లిమెంటేషన్ చేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం అండ్ బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. దయచేసి ఈ టెక్నిక్ ని ఈ రోజే ఇంప్లిమెంటేషన్ చేయండి. Thank you, bye bye, జై హింద్, I love you all.